నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని భారతీయులకు అలాగే ఇతర దేశాల ప్రవాసులకు మనం చూసుకుంటే సివిల్ ఐడి బతాకా అనేది పెద్ద సమస్యగా మారింది. Kuwait Public Authority for Civil Information తీసుకువచ్చిన కొత్త రూల్ ఏదైతే ఉందో అందరి ప్రవాసులకు పెద్ద తలనొప్పిగా మారింది. ఎందుకంటే గాని బతాకాలో అడ్రస్ అప్డేట్ చేసుకోవాలని చెప్పేసి ముప్పై రోజుల సమయం అయితే ఇస్తూ ఉన్నారు. ఆ సమయం లోపల కానీ మీరు మార్చుకోకపోతే కానీ మీకు వంద దినార్ల వరకు జరిమానా విధిస్తూ ఉన్నారు. ఒకవేళ అడ్రస్ మార్చుకుందామని చెప్పేసి భవన యజమాని దగ్గరికి వెళుతూ ఉంటే ఆ యొక్క భవన యజమాని మనం చూసుకుంటే అదనంగా యాభై దినార్లు వసూలు చేస్తూ ఉన్నాడు. అలాగే భవన యజమాని సంతకం పెట్టకుండా లేకపోతే ఇతరత్ర కారణాల వల్ల మనం చూసుకుంటే బయట నుంచి ఎవరైనా పనులు చేయాలంటే కానీ ఆర్ఎస్లు కానీ లేకపోతే భవన యజమానులు ఈ యొక్క అడ్రస్లను అయితే అమ్ముతూ ఉన్నారనమాట. ప్రస్తుతం మనం చూసుకుంటే నూట యాభై దినార్లు వంద దినార్లు ఖర్చు పెట్టి ఒక అడ్రస్ను కొనుగోలు చేసి మనం Public Authority for Civil Information కార్యాలయానికి వెళ్ళి మా యొక్క అడ్రస్ను అప్డేట్ చేయాలని చెప్పేసి రెంటల్ అగ్రిమెంటు దానికి సంబంధించిన పత్రాలన్నీ సమర్పిస్తూ ఉన్నాము. వచ్చిన తర్వాత ఏం జరుగుతూ ఉందంటే కానీ అదే అడ్రస్ను ఇంకొకరికి అయితే అమ్ముతూ ఉన్నారన్నమాట. మళ్ళా వాళ్ళు వెళ్ళి అప్డేట్ చేసినప్పుడు ఈ యొక్క పాత అడ్రస్ అయితే డిలీట్ అయిపోతూ ఉంది. దీంతో చాలామంది ప్రవాసులు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మరీ ముఖ్యంగా మనం చూసుకుంటే ప్రవాసులను దోచుకుంటూ ఉన్నారన్నమాట. అలాగే ఎవరైనా సరే కానీ కువైట్లో Public Authority for Civil Information నుంచి మీకు బతాకా అప్డేట్ చేసుకోమని వస్తే కానీ మీ యొక్క కువైట్ యజమానితో మీరు నేరుగా సంప్రదించండి. అలాగే మీరు ఇళ్లల్లో పనిచేసి బయట ఖాదీం వీసా మీద పనిచేసేవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఇటువంటి మెసేజ్లు వస్తే కానీ మీ యొక్క కువైట్ యజమానికి చెప్తే కానీ అతనే మొత్తం చూసుకుంటాడనమాట. అలాగే బయట పనిచేసే వారే దీని గురించి సమస్యలు ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. అధికంగా డబ్బులైతే ప్రవాసులను దోచుకుంటూ ఉన్నారనమాట. అలాగే దీని గురించి మీరు కూడా ఇబ్బందులు పడుతూ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఏదైనా మీరు అడ్రస్ అప్డేట్ చేసేటప్పుడు మీ యొక్క భవన యజమాని దగ్గరికి వెళ్ళి అతని దగ్గర రెంటల్ అగ్రిమెంట్ అయితే రాయించుకొని మీరైతే అక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. మీ యొక్క అడ్రస్ అప్డేట్ అయిపోతూ ఉంది. ప్రస్తుతం తెచ్చిన కొత్త రూల్ వల్ల ప్రవాసులు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారని చెప్పేసి కువైట్లో ఉన్న చాలా మంది ప్రవాసులు తమ యొక్క అభిప్రాయాలను వ్యక్తం చేస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.